అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే. అవునంటే కాదనిలే, కాదంటే అవుననులే. aduvari matalaku ardhalu verule, అర్థాలే వేరులే, అర్థాలు వేరులే. అలిగి తొలగి నిలిచునచో, అలిగి తొలగి నిలిచునచో చెలిమి జేయ రమ్మనిలే. చొరవ చేసి రమ్మనుచో, చొరవ చేసి రమ్మనుచో మర్యాదగా పొమ్మనిలే. aduvari matalaku ardhalu verule, అర్థాలే వేరులే, అర్థాలు వేరులే. విసిగి నసిగి కసిరినచో, విసిగి నసిగి కసిరినచో విషయమసలు ఇష్టములే. తరచి తరచి ఊసడిగిన, తరచి తరచి ఊసడిగిన సరసమింక సా చాలనిలే. aduvari matalaku ardhalu verule, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే. aduvari matalaku ardhalu verule, అర్థాలే వేరులే, అర్థాలు వేరులే.